Welcome back to my one more gardening vlog అండి. సో ఈరోజు ఈ వంకాయ మొక్క గురించి మాట్లాడదాము. సో ఇది వచ్చేసి దీనికి flowers వచ్చేసి వైట్ flowers వచ్చాయి. యాక్చువల్గా మేము లాస్ట్ ఇయర్ వేసాము అన్ని పర్పుల్ కలర్స్. అండ్ అలాగే సేమ్ విత్తనం సేమ్ ఒక కాయ దాసి పెట్టేసి విత్తనం చేసామన్నమాట లాస్ట్ ఇయర్ది. సో సేమ్ అదే మళ్ళీ వేసాము. అన్ని flowers అన్ని మొక్కలకి పర్పుల్ వచ్చాయి, కానీ ఇది ఒక్క మొక్కకి వైట్ కలర్ flowers వచ్చాయండి. సో కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపించింది. మీకేమైనా తెలిస్తే ఐడియాస్ ఎందుకు ఇలా అవుతుంది అనేది మీకేమైనా తెలిస్తే చెప్పండి, షేర్ చేయండి. సో అది కొంచెం విచిత్రంగా ఉంది, అసలు కాయలు ఎలా వస్తాయి అనేసి వెయిట్ చేస్తున్నాను, చూడాలి. అండ్ అలాగే ఇక్కడ చిక్కుడుకాయలు కూడా కట్ చేస్తున్నామండి. ఆ రోజు చెప్పాం కదా చాలా వచ్చాయి. అండ్ అలాగే ఎవ్రీ త్రీ ఫోర్ డేస్కి ఒకసారి అలా కొంచెం మనకి కొంచెం పిందెలుగా ఉన్నాయన్నమాట. సో అవి వదిలేసి కొంచెం కాయలు అయినవి కట్ చేస్తున్నాము. సో అలా ఎవ్రీ త్రీ ఫోర్ డేస్కి ఒకసారి, వన్ వీక్ ఒకసారి అలా కట్ చేస్తూ ఉన్నాము చిక్కుడుకాయలు. అండ్ అలాగే ఆ రోజు అలసందలు కూడా కట్ చేసాము. సో ఇలా వ్లాగ్ అయిపోయిందండి. అండ్ అలాగే ఆ రోజు హార్వెస్ట్ అయితే ఇది చిక్కుడుకాయలు, స్ట్రింగ్ బీన్స్ అండ్ అలాగే బెండకాయలు ఇన్ని వచ్చాయన్నమాట. సో మీకు ఎలా అనిపించింది ఈ వ్లాగ్ అనేది తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching అండి. Bye bye.